ఉద్దేశాన్ని మీ అందరికీ కూడా తెలియజేయడం కొరకు గౌరవ మంత్రివర్యులు, గౌరవ విప్పు, అలాగే మన పక్కనే ఉన్న మానకొండూరు కాన్స్టిట్యున్సీ
ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు మరియు ఈ సభకు హాజరైనటువంటి సోదరి సోదరులకు నా యొక్క నమస్కారం. ఈరోజు సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గం యొక్క పార్లమెంట్ ఎన్నికల విస్తృత సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన గౌరవనీయులు బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు
పోటీ చేయబోతున్నారు. ఆ అభ్యర్థి యొక్క విజయం కోసం కృషి చేయాలని చెప్పి వేదికపైకి వచ్చిన మీ అందరికీ కూడా, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీకి ప్రాణం ఊపిరైన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి పట్టణాధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మన పక్క కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అలాగే మన కరీంనగర్ నుంచి పోటీ చేసిన అభ్యర్థి శ్రీనివాస్ గారు, అలాగే హుజురాబాద్ నుంచి పోటీ చేసిన అభ్యర్థి ప్రణవ్ గారు, వీరితో పాటు అనేక మంది అతిరథ మహారథులు అందరూ కూడా.